హలో అండి. అందరికీ నమస్కారం. నేను మీ సరోజినినండి. ఇదైతే శుక్రవారం రోజు చేసుకున్న పూజ అండి. అక్కడ వినాయకుడి దగ్గర ఉండేనండి ఈ దీపము, అమ్మవారి దీపము తీసుకొచ్చి ఇక్కడ మందిరంలో పెట్టుకున్నా అండి. ఈరోజు నిమజ్జనం కదండీ! శుక్రవారం రోజు నిమజ్జనం కాబట్టి అన్ని సామాన్లు అక్కడి నుంచి దేవుడికి సంబంధించినవి కొన్ని ఉంచి మిగతాయన్నీ తీసుకొచ్చానండి ఇక్కడికి. అమ్మవారిని అయితే ఇలా రెడీ చేసుకొని స్వామివార్లకి అభిషేకాలు అయిపోయినాయండి. అభిషేకం చేసుకొని తర్వాత అమ్మవారి దీపం వెలిగించానండి. స్వామివారి అభిషేకాలకు నేను దీపాలు వెలిగించుకొని చేస్తాను కదండి. ఇటు శంకు చక్ర దీపాలు వెలుగుతున్నాయండి. ఆ తర్వాత అమ్మవారి దీపం అంతా రెడీ చేసుకున్న తర్వాత అమ్మవారిని తలుచుకొని ఈ దీపం పెట్టుకున్నా అండి. నిజంగా మూడు రోజులైందండి మీతో మాట్లాడక, ఎన్నో రోజులైందని అనిపిస్తుందండి నాకైతే. ఈ వీడియోతో మీ ముందుకు వచ్చానండి. ఏమీ అనుకోవద్దు, లేటుగా పెడుతుంది వీడియోలని. మా బాబు మా గల్లీలో వినాయకుడితో పాటు అటు ఇటు వెళ్తాడండి. అందుకనే ఆ వినాయకుడితో పాటు వెళ్తాడని ఈ వీడియోలు తను లేటుగా రావటం, కొంచెం ఇటు అటు పనులు ఉన్నాయండి కొన్ని, ఆ పనులు చూసుకొని ఇంకా వీడియో పెట్టడం లేట్ అయిందండి. వీడియోలు పెట్టట్లేదు, లేట్గా అయిపోయిందని నేను అనుకుంటున్నానండి. కానీ మందిరంలో ఇలా ప్రశాంతంగా బ్రహ్మముహూర్తంలో పూజ చేసి ఎన్నో రోజులైనట్టు, ఎందుకంటే నేను హడావుడిగా ప్రతిరోజు చేసుకుంటూ ఇక్కడ చేసుకొని త్వరగా అక్కడ గణపతికి చేసుకోవాలని అటు చేసుకునేదండి. వీడియోలు ఏమీ తీయలేకపోయేదాన్ని, కొద్దిగా తీసేదానండి. ఎప్పుడో ఒకసారి పెట్టేదాన్ని మీకు. నిజంగా దేవుళ్ళని ఇలా పూజ చేసుకుంటూ మీతో మాట్లాడుకుంటూ ఇలా వీడియో పెట్టానని ఈరోజు నేను ఈ వీడియో పెట్టినప్పుడు నాకు అనిపిస్తుందండి, నిజంగా ప్రతిరోజు పూజ చేసుకుంటూ పెట్టేదాన్ని కదా వీడియో, ఇలా అయిపోయింది ఏంటి అని అనుకుంటున్నానండి. ఎందుకంటే ఏమీ లేదండి, ఎందుకంటే హడావుడి పది రోజులు ఉంది కదండి మనకి. స్వామివారు ఉన్నారు కదా, గణపతి కూర్చున్నాడు కదా, ఇంకా నిండుగా ఆయనకు పూజలు చేసుకొని ఆయన్ని పంపించే రోజు ఈ పూజలన్నీ అంతా కళకళలాడుతూ ఉండాలి, ఇల్లంతా గుమ్మాలు అంతా అలంకరించుకొని మంచిగా ఉండాలని చెప్పి స్వామివారిని ఎంతో కళగా ఉండాలి స్వామివారు శుక్రవారం రోజు అని చెప్పి నేను గురువారమే రోజే నైటే కదిలిచ్చేసామండి ఆ రోజు. ఇంకా ఆ రోజు బాగానే ఉందని చెప్తే ఆ రోజు కదిలిచ్చామండి. వీడియో నచ్చితే లైక్ చేయండి.